జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా మనుషుల్లో మానవీయత తగ్గుతూ, పశుత్వం పెరుగుతూ, అన్ని విషయాలు కేవలం డబ్బు, పైసలు, డబ్బు, పైసలు, డబ్బు, ఇది ఇడిస్తే వేరే ఏమీ లేదు. ప్రపంచమంతా డబ్బు, డబ్బుమయమైపోయి ఇరవై నాలుగు గంటలు ఎవరు చూసినా డబ్బు, డబ్బు, డబ్బు అనే దాంట్లోనే ఉంటారు. ఇది ఎక్కడ చూసినా కనిపించే ఒక వ్యవహారం. స్రినథ్ ఖండెల్వాల్ కాశీలో జరిగిన ఘటన ఇది. యూట్యూబ్లో కొట్టి చూడండి, మీకు ఇమీడియట్ వస్తుంది. స్రినథ్ ఖండెల్వాల్ నాలుగు వందల పుస్తకాలు రాసిన ఒక మహానుభావుడు, ఎనభై కోట్ల ఆస్తి. అమిత్ షా గారు ఫోన్ చేసి మీకు పద్మశ్రీ అవార్డు ఇస్తున్నాం, రండి ఢిల్లీకి అని ఫోన్ చేస్తే ఆయన పోలేదు, నాకు అవసరం లేదు అన్నాడు. కాశీలో కొన్ని రోజుల క్రితం చనిపోయిండు. మీరు యూట్యూబ్లో కొట్టి చూడండి, డీటెయిల్స్ అన్నీ మీకు వస్తుంది. బిడ్డ ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల, ఇద్దరు మగపిల్లలు ఆయనకి సంతానం. ఒక కొడుకు మంచి చాలా నైతికంగా ఉండే వ్యక్తి చనిపోతాడు. ఇంకొక కొడుకు దుర్మార్గుడు. అంత ఆస్తి తన పేరు మీద రాసుకొని తండ్రిని గెంటేస్తాడు, బయటికి వేసేస్తాడు. బిడ్డ అల్లుడు ఇద్దరు సుప్రీంకోర్టు లాయర్స్. కాశీలో మొన్న చనిపోతే అనాథాశ్రమంలో చనిపోయిండు. ఎవ్వరూ లేదు, సంస్కారం చేసేదానికి రాలేదు. కొడుకుకు ఫోన్ చేస్తే నేను ఇక్కడ లేను, చాలా దూరంలో ఉన్నానని కొడుకు చెప్పిండు. బిడ్డ రాలేదు, అల్లుడు రాలేదు, ఎవ్వరూ రాలేదు. అప్పుడు అక్కడ ఉన్న కొందరు ఆ నన్ను తీసుకొని పోయి మణికర్ణిక ఘాట్లో సంస్కారం చేసిండు. ఎంత విచిత్ర ఘటన చూడండి. ఎనభై కోట్ల రూపాయల ఆస్తి మొత్తం కొడుకు తన పేరు మీద చేసుకున్నాడు, బయటికి వేసేసాడు. కాశీలో అనారోగ్యంతో ఉంటే వాళ్ళ మిత్రులు ఎవరో అలహాబాద్కు తోలుకుని పోయి కొన్ని రోజులు ఇంట్లో పెట్టుకుని ఆయనకి మందు ఔషధాలు ఇచ్చి బాగా చేసి మళ్ళీ పంపించుంటే కాశీకి వచ్చిండు. పైసలు లేదు. ఒక అనాథాశ్రమం, అది అనాథాశ్రమం కూడా లెప్రసీ వాళ్ళ కొరకు చేసిన అనాథాశ్రమం. ఆ దాంట్లో ఒక చిన్న రూమ్ తీసుకున్నాడు, అక్కడ ఉన్నాడు ఫ్రీగా, ఇంకా ఏమీ మార్గం లేక. చివరి రోజుల్లో అట్లే పుస్తకాలు రాస్తూ ఉన్నాడు. ఆయన పుస్తకాల నుంచి వచ్చిన డబ్బు ఎక్కువ భాగము చిన్నపిల్లల విద్యాభ్యాసం కొరకు, బీద వాళ్ళకి అభ్యాసం చేసేదానికి, జ్ఞానార్జనం కొరకు అన్ని ఖర్చు పెట్టేవాడు. ఎంత పైసలు వచ్చినా దాని కొరకు ఖర్చు పెట్టేవాడు. నాలుగు వందల పుస్తకాలు రాసిండంటే చూడండి, ఇప్పటికి కూడా ఆయన పుస్తకాలు దొరుకుతవి. ఎంత మేధావి ఉండొచ్చు, ఎంత జ్ఞానం ఉండొచ్చు. అలాంటి వ్యక్తికి ఇలాంటి రోజులు వచ్చింది. మొన్ననే జరిగిన ఘటన కాశీలో. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే, యూట్యూబ్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది.
ఇది ఎక్కువ ఎక్కువ అవుతున్నది మన దేశంలో. వాజ్పేయి గారికి ఒకరోజు అనాథాశ్రమం ఇనాగ్రేషన్కి పిలిచిండ్రు. వాజ్పేయి గారు మాట్లాడుతూ చెప్పిండ్రు, ఈ అన్ని అనాథాశ్రమంలో బంద్ కావాలి, పాడు కావాలి, సర్వనాశనం కావాలి అని శపిస్తున్నా నేనని చెప్పిండ్రు. అందరికీ ఆశ్చర్యం. అనాథాశ్రమం ఇనాగ్రేషన్ చేసినప్పుడు మంచి మాటలు చెప్తారు, మంచి కావాలంటారు, ఇంకా ఊర్ధ్వ కావాలి, ఇంకొక బిల్డింగ్ కట్టండి, ఇంకా పైన కట్టండి అంటారు. వాజ్పేయి గారు ఇవన్నీ సర్వనాశనం కానీ అని చెప్తారు. ఏం కారణం అంటే వాజ్పేయి గారు చెప్పిన మాటలు, నా దేశంలో అనాథాశ్రమాలు ఉండరాదు, శ్రవణ కుమార పుట్టిన దేశం నాది, నా దేశంలో కొడుకులు తల్లిదండ్రులకి సత్యవంత వరకు సేవ చేయాలి, వాళ్ళని బాగా చూసుకోవాలి, ఇది ప్రతి ఒక్కరి కర్తవ్యం అని వాజ్పేయి గారు చెప్పారు. చూడండి, ఆ రోజుల్లో ఇప్పుడు లేవు. ఎవరు చూసినా ఇంట్లో ఉన్నా కూడా కుక్కకు పెట్టినట్లు ఏదో ఒక కంచంలో పెడతారు, అందరూ తిడతారు, ఏం మాట్లాడినా ఆయనకి వృద్ధాప్యంలో ఆయన గతి భగవంతుడే తెలుసు. అలాంటి చాలా ఇండ్లు ఉన్నాయి, మీరు చూస్తుంటే కనిపిస్తుంది. మా ఊరు పక్కలో దగ్గరలో ఒక ఊరుంది. ఒక వ్యక్తి అక్కడ ఇరవై ఐదు సంవత్సరాల యువకుడు, ఆయనకి ఉద్యోగం రాలేదు. ఎక్కడ చూసినా ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తే రాలేదు. ఎవరో చెప్పినారు, అయ్యా మీ నాయన గవర్నమెంట్ ఉద్యోగి, ఆయన ఉద్యోగంలో ఉన్నప్పుడు చనిపోతే ఆ జాబ్ నీకు వస్తుంది, లేకుంటే రాదు, ఇంకా నువ్వు కూలినాలు చేయాల్సిందే, బతకాల్సిందే. ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, మా నాయన ఉద్యోగం ఉన్నప్పుడు ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది, నాలుగు ఐదు సంవత్సరాలు ఉంది అని నాయనని చంపేసిండు. పోలీసులు పట్టుకుని పోనుండ్రు, జైల్లో వేసిండ్రు. ఒక సంవత్సరం జైల్లో ఉన్నాడు. ఎవరూ విట్నెస్ లేదు, ఎవరు అందరికీ తెలుసు వీడే చంపిండని, ఎవరు చెప్పలేరు. అప్పుడు వాడిని విడిచిపెట్టిండ్రు. ఉద్యోగం వచ్చింది, ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది, హాయిగా ఉన్నాడు. ఇప్పుడు మేమంతా చూస్తాం, కలుస్తాం, మాట్లాడతాం, నమస్తే అంటాడు, అంతా చేస్తాం, అందరికీ తెలుసు. చూడండి, తండ్రిని కూడా చంపి ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసే ప్రజలు ఈ రోజుల్లో ఇంకా ఉన్నారు అంటే ఎంత ఆశ్చర్యం వేస్తుంది. పశు పక్షి ప్రాణిలో కూడా ఆ మానవీయత ఉంది, మనుషుల పశుత్వం పెరుగుతున్నది. ఇది కారాదు ఎక్కడ చూసినా. ఇవి మాదిరిగా సమాజంలో మేము చేయకూడదు. మేము సమాజంలో బతకాలే, మేము మన జతకున్న వాళ్ళకు కూడా ఆహారం పెట్టాలి. మనం వెనక కాలంలో మన ఇంట్లో రొట్టెలు చేస్తే మొదటి రొట్టె ఆ తల్లి తీసి ఆవుకు పెట్టేది, లాస్ట్ రొట్టె తీసి కుక్కకేసేది. ఇది పరిపాఠం మనది. ఇంట్లో రొట్టెలు చేసేటప్పుడు చపాతీ చేస్తే ఫస్ట్ చపాతీ ఆవుకి, లాస్ట్ చపాతీ కుక్కకి. ఇది ఈ మాదిరిగా తీసిపెట్టి సర్వేజనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ అనే దేశం నాది అనే వేదం చెప్పేవాళ్ళు మన వాళ్ళు పెద్దలు. అయితే ఈ రోజుల్లో తల్లిదండ్రులను కూడా అనాథాశ్రమంలో విడిచిపెట్టడము, ఆ ఖండేల్వాల్ లాంటి వాళ్ళ జీవిత చరిత్ర నాలుగు వందల పుస్తకాలు రాసిన వ్యక్తి అనాథాశ్రమంలో చనిపోవాలి, భోజనానికి లేక లాస్ట్ ఎనభై కోట్ల ఆస్తిని కొడుకు కాజేసి బిడ్డ అల్లుడు సుప్రీంకోర్టు లాయర్ ఉండి ఈ రీతి అనాథాశ్రమంలో చావాల్సి వచ్చిందంటే ఎంత ఘోరం అనిపిస్తుంది, ఎంత బాధ వేస్తుంది ఇలాంటి ఘటనలు చూస్తే. ఇది ఒక ఖండేల్వాల్ది కాదు, ప్రతి దగ్గర ఇలాంటివి ఎన్నో ఉన్నాయి, వేలు లక్షల్లో ఉన్నవి, చెప్తలేరు. ఇంట్లో కుక్కని చూసినట్టు చూస్తారు, ఇంట్లో అందరు ఉంటారు, ఒక మూలలు పడి ఉంటాడు, ఏ ఎవ్వరు మాటలేనరు, ఎవరు దగ్గర రారు, ఎవరు ఏం పిలిస్తే ఎందుకంటే ఊకుడు అది కాదు అంత టిఫిన్ అయింది పడి ఉండు ఊకాని తిట్టేవాళ్ళు ఉన్నారు. మందులు తెచ్చారు, అద్దం పగిలిపోతే చష్మా కనిపించకుంటే చష్మా తెచ్చిస్తలేరు. ఏదో బాధ, భార్య కొరకు కొంత పెద్ద బనారస్ సాడీలు తెస్తారు కానీ తండ్రికి తల్లికి చష్మాలు పోతే చష్మాలు తెచ్చిచ్చేవాళ్ళు కొడుకులు లేరు. ఈ మాదిరిగా ఎన్నో ఘటనలు మేము చూస్తుంటాం, సినిమాలు కూడా వస్తుంటవి. ఈ మాదిరి కాకుండా మన పిల్లలకి మేము మంచి సంస్కారం నేర్పాలి. మేము కూడా మానవీయతంగా బతకాలి. మేము దేవుని పూజ చేసేది అవసరం లేదు, తల్లిదండ్రికి నమస్కారం చేస్తే చాలు, ఏ దేవస్థానం పోయేది అవసరం లేదు. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.